హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మళ్ళా సరుకులల్లో మళ్ళీ ఇది చూపిస్తుంది ఉషా అనుకుంటారా. మా మేడం అయితే పది కిలోల సరుకు అయితే ఆర్డర్ అయితే చేసింది. నేను సరుకులు తెచ్చుకో ముందుకి ఇంకా తక్కువకి ఏమన్నా వస్తుందేమో చూసి ఆర్డర్ చేయన్న. ఇంకా ఇంతవా ఇంకా అప్పుడు మర్చిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే చేసి పెట్టింది అనమాట. నాకు తెలియకుండా నేను ఇంకా దాన్ని అయితే నిమ్మలంగా అయితే ఎత్తకొచ్చేసిన. ఫ్రీగా అనుకునేరు, ఫ్రీగా ఏం కాదు, డబ్బులు కట్ చేసుకుంటుంది. అట్లనే ఈరోజైతే నేను యామినికి బాస్కెట్ కూడా కొనుక్కరానికి అయితే వెళ్ళిన. ఇంకా బాస్కెట్ ఏందా, బాస్కెట్ ఇన్ని రోజులు లేదా యామినికి అనుకుంటారా. రామ్ అయితే ఎట్లాగో ఇవాళ డిమార్ట్కి పోతున్నాం కదా, ఇంకెందుకు ఈ చినిగింది అనేసి అయితే బ్యాగ్ని దాని చెత్తలేసి పడేసిండు. నాకు మళ్ళీ చెప్పను కూడా చెప్పలేదు డిమార్ట్ పోయినప్పుడు. డిమార్ట్ నుంచి ఇంటికి వచ్చినాక చెబుతున్నా అనమాట. యామినికి బాస్కెట్ మర్చిపోయినాం కదా, యామినికి టిఫిన్ బ్యాగ్ మర్చిపోయినాం కదా అంటుండు. ఇంకొక రెండు మూడు రోజులు అయితే నేను ఇంకా బ్యాగులనే బాక్స్ పెట్టి అయితే పంపించిన. మళ్ళీ ఇంక అందుకే ఈ రోజు అయితే తీసుకొచ్చిన అనమాట. అదైతే యాభై రూపాయలు అయితే అయింది బాస్కెట్. ఇంక యామినికి అయితే ఆ కలర్ అంటే ఇష్టం అనేసి అయితే నేను తెచ్చిన. యామినికి పింక్ బ్లూ అంటే ఇష్టం, అందుకోసం అయితే ఆ కలర్ అయితే తెచ్చిన అనమాట. ఇంక అట్లనే ఈరోజు మా ఇంట్లో తోటకూర టమాటా. ఇంకోటి ఏంటంటే యామిని ఘనకార్యం చూడండి, ఎవరు కొట్టిర్రో తెలియదంట, ఎట్లా తగిలిందో తెలియదంట, దెబ్బ అయితే గట్టిగా తగిలింది. జరైతే కన్ను బోవు. ఇలాంటి తీట పిల్లగాలు మీ ఇంట్లో కూడా ఇంకొంచెమే గ్యాప్ ఉంది కన్ను కాడ, ఇక్కడి నుంచి తగిలింది, ఇక్కడైతే మొత్తం కవిలిపోయింది క గుడ్డు కింద. ఇంకెవరిదే ఎవరు కొట్టిర్రు యామిని అంటే ఏమో అంటుంది. ఇంక ఈ పిల్లగాళ్ళు పెద్ద అయ్యేదాకా ఇంక వచ్చిందే తిప్పల. ఒకళ్ళు చెవులలో పెట్టా, ఒకళ్ళు ముక్కులలో పెట్టా, ఒకళ్ళు దెబ్బలు తగిలించుకొని రాను. అబ్బా మా ఊళ్ళో అయితే నెంబర్ వన్. కనీసం రెండు వారాలకు ఒక్కటన్నా నాకు నాకు పని పెడతారు అనమాట. ఈ ముగ్గురు ఇట్లా ఎవరో ఒకరు. ఇంక అట్లనే ఈరోజు అయితే తోటకూర, నేనైతే తోటకూర తినక కనీసం రెండు సంవత్సరాల తర్వాత అయితే నేను తోటకూర తింటున్నా. అందుకే ఈ వీడియో పెట్టిన అనమాట. తోటకూర ఏముంది, నువ్వు అందరు చేసేదే నువ్వు చేసినావు అనుకుంటారు కదా. నేను నా స్టైల్లో నేను ఎట్లా చేసిన తోటకూర అయితే చూడండి. ఫస్ట్ కళాయి పెట్టుకున్న, అలా పోపు దినుసులు వేసుకున్న, ఉల్లిగడ్డలు వేసుకున్న. ఆ ఉల్లిగడ్డలు కొంచెం మగ్గినాక కొంచెం నూనె అయితే ఫస్ట్ కొంచెం తక్కువ పోసిన, ఉల్లిగడ్డలు కొంచెం పచ్చివాసన అంతా పోయేదాకా, తర్వాత మళ్ళీ టమాటాలు ఇవన్నీ వేసినాక మళ్ళీ జరంత నూనె అయితే వేసుకొని ఉప్పు పసుపు అల్లం పేస్టు అన్నీ వేసుకొని కొంచెం దగ్గరకు అయితే మగ్గనిచ్చి తోటకూర అయితే మొన్ననే కట్ చేసి అయితే పెట్టుకున్న డబ్బాల. ఇంకా అది కొంచెం కడిగి మళ్ళీ చిల్లులు గిన్నె వేసి కొంచెం ఉప్పు వేసి అయితే కడగాలి ఆకుకూరలు. ఎందుకంటే ఆకుకూరలలో పచ్చ పురుగు ఉంటుంది, కాండ్రని పురుగు ఉంటుంది, దోమలు ఈగలు మొత్తం అంటారు కదా, మొత్తం ఆకుల మీద ఉంటాయి కదా. అందుకోసం అయితే ఆకుకూరలు తినాల, కానీ వాటిని కడుక్కునే పొజిషన్ వేరే ఉంటుంది, వండుకునే పొజిషన్ వేరే ఉంటుంది. ఉప్పేసి అయితే ఒక ఇవన్నీ మగ్గేదాకా ఉప్పేసి నీళ్ళల్లో కొంచెం ఉంచిన అనమాట. తర్వాత చిల్లులు గిన్నెలు వేసు వేసుకున్న. ఉదయగాడు అయితే యశుగాడు అయితే ఈ కూరను చూసి షాక్ అవుతుండు, అమ్మో ఈ కూర ఎట్టుండదని. కానీ వాడు కలుపుకో అంటే కూర కాలుతుంది బోగాలుతుందని యాక్టింగ్ చేస్తుండు. ఇంకా నేను మళ్ళీ నేను చేయి పెట్టి అయితే నేను కలిపి వాడికి తినిపించిన. తినిపిస్తే ఇంకా సూపర్ అంటుండు. వాళ్ళకి అందులో ఒకటి అలవాటు లేదు కదా, ఇప్పుడే మేము అసలు తోటకూరే తెచ్చుకోము. ఒక మూడు సంవత్సరాల కింద అట్లా తెచ్చుకొని ఒక్కసారి తిన్నాం, అప్పుడు పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు.
ఇంక ఇప్పుడు తెచ్చిన అనమాట మళ్ళీ. ఇంకోటి ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా ఉషా ఈ బాక్స్ కూడా తెచ్చేసిందా అని. నేనైతే ఇన్స్టాలో చూసి అయితే బాక్స్ అయితే ఆర్డర్ చేసిన. ఏం బాక్స్ ఏందో వాడు ఓపెన్ చేస్తుండు. మీరు వీడియో అయితే ఎన్ని వాటికైతే చూసేయండి, మీకైతే అర్థమైపోతుంది. యశుగాడు అయితే చూడండి, వాడికి హ్యాపీ హ్యాపీ అవుతుంది. ఇంకా అసలు అది ఏందా అది ఏందా అని వాడు ఆత్రం అయితే ఆగట్లేదు. మెయిన్ అయితే ఉదయ్ గాడికి అయితే ఆగట్లేదు, అసలు ఏందో ఏందో అని. రామ్ కూడా అంటుండు, ఆర్డర్ చేసినావు నువ్వేం ఆర్డర్ చేసినావు అని రామ్ కూడా అంటుండు. కానీ ఇది ఎవరికి నేను తెలియకుండా ఆర్డర్ చేసిన. ఎంత ఒక బెనిఫిట్ ఇదే, ఇది పనికొచ్చేదే, పనికిరానిది అయితే ఆర్డర్ చేయలేదు. ఏందో మీకు లాస్ట్ దాకా చూస్తే అయితే అర్థమైపోతుంది. అయితే అది తొందర తొందర తెగాలని షాకుతో ఆర్భాటం చేస్తున్నావు నువ్వు, అలా ఆయన తలలో దాన్ని ఆగం చేస్తావురా అనేసి నేను చాకేసి కొంచెం అటు ఇటు అయితే కట్ చేసి అయితే తీసిన అనమాట. ఇంకా అది చూసి అయితే వీళ్ళైతే షాక్ రా నాయన. దీని పేరు అంట డబ్బీ బ్యాంక్ అంట, డబ్బులు దాచుకునేది. దీన్ని ఏదో అంటారు ఇంగ్లీష్లో. మొత్తానికి నాకైతే మొత్తానికి అయితే ఇంగ్లీష్లో అయితే రాదు, ఇంకా తెలుగులో అయితే డబ్బులు దాచుకునేది. అదే ఇప్పుడు ఇన్స్టాలో యూట్యూబ్లో రన్ అవుతుంది కదా. ఇంకా నేనైతే ఫ్యామిలీ ఫోటో అయితే వేయించిన, వన్ ల్యాక్ అయితే దాచి పెట్టుకునేది. ఫ్యామిలీ ఫోటో వేయించిన వన్ ల్యాక్ దాచి పెట్టుకునేది. ఐదు వందలు అయ్యి వంద అయ్యి రెండు వందలు అయ్యి టిక్ అయితే పెట్టుకునేది. అయినా ఇది అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఏంటంటే నేను ఆర్డర్ చేసిన చూడండి ఎలా ఉందో అనేసి అయితే బాగుంది కదా. మా ఫ్యామిలీ ఫోటో అయితే సూపర్ ఉంది. మళ్ళీ ఇల్లు ఒకరిని పెట్టి ఒకళ్ళని పెట్టకపోతే ఫీల్ అవుతారు. అందుకే ఫ్యామిలీ ఫోటో పెట్టుకుంటే అందరు ఉంటారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ టైం నేను డబ్బులు దాచుకునేది తెచ్చిన, గల్లగురి గిల్లగురికి ఎప్పుడు ఇంకేం పెట్టలేదు. ఇంక అందుకే దీంట్లో అయితే ఫస్ట్ అయితే యష్గాడి చేతితోనే వేపిస్తున్నాను అనమాట. మాకు యష్గాడి చేయి లక్కీ. ఇంకా డైరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ వేసిన. స్టార్టింగ్ కానించి వంద వేసుకోవాలి, రెండు వందలు వేసుకోవాలి. వాడు ఏమంటుండు, నువ్వు మమ్మీ ఫైవ్ హండ్రెడ్ వేయించినావు కానీ ఆడుంది వందే కదా అన్నారు. మనం ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు వేసుకుంటే అప్పుడు టిక్కు పెట్టుకుంటే అయిపోతుంది. మన కాడున్నప్పుడు వంద వేసుకొని వంద టిక్కు పెట్టు పెట్టు. ఈరోజు మార్నింగ్ అయితే మా ఇంట్లో టిఫిన్ అయితే చూడండి ఇడ్లీ. ఇది మార్నింగ్ లాగా అనమాట. ఈరోజు బుధవారం కదా, వీళ్ళకైతే వైట్ డ్రెస్. యశు అయితే టిఫిన్ అయితే చేసిండు, ఇంకా షూ అయితే వేసుకుంటుండు. ఇంక ఈరోజు టిఫిన్ వాళ్ళకి ఇడ్లీనే, మళ్ళీ ఏమంటారు స్కూల్కి కూడా ఇడ్లీనే. ఇంకా నేను ఇంక అన్నం ఒకటి వండినా, ఇంకా రామ్కి అయితే పెట్టిన అనమాట. రామ్కి ఏమి వేసి పెట్టినో చూడండి. ఇంకా ఆయనకైతే జరంత అన్నం వండి అలా పండుమిరపకాయల పచ్చడి వేసి అయితే పెట్టిన. వీళ్ళకేమో మళ్ళీ వీళ్ళకి చట్నీ చేయాలి, చట్నీ లేని ఇడ్లీ అస్సలు తినర్రా. ఇంకా అందుకే చట్నీ చేసి బాక్సులలో వాళ్ళకి బాక్సులలోకి ఇడ్లీ, దోశ, స్నాక్స్ ఇవన్నీ తీసుకోవటం అయితే మా పిల్లగాళ్ళకైతే చాలా ఇష్టం. ఇంకోటి ఏంటంటే మా గల్లీలో ఉన్న కుక్క అయితే ఈరోజు పాలు పోయలేదు. ఉదయగాడు వీళ్ళు పాలు పోయకలు రోజు కొన్ని అయినా పోతారు. ఇవాళ వీళ్ళు స్కూల్కి పోతుంటే మట్టి గేట్ కాడనే అడ్డం తిరిగింది.
ఉదయగాడికి మళ్ళీ చెంబులో పాలు ఇచ్చి పంపించిన. వాడేమో చెంబు దాన్ని చూపించిపోలేదు, రప్ప రప్ప పోయిండు. వాడు నాకు చెంబు ఇస్తుంటే చూస్తుంది అనమాట, చెంబులో పాలు ఉన్నాయా అని ముందుకు ముందుకు వచ్చి చూస్తుంది. అందుకే అంటారు కదా, కుక్కకున్న విశ్వాసం మనుషులకు కూడా ఉండదు అసలుకి. పిల్లల్ని ఈయననైతే ఎవ్వరిని పోనీయకుండా భలే గేట్ కాడుంది. మేమైతే షాక్ అయినాం. ఇంకేనా పిలిచి కొన్ని పాలు పోయి దానికి అనడు. ఇంకా పెద్ద పాల ప్యాకెట్ తెచ్చుకున్నావు, దానికి నాకిన్ని. ఇంకా షాయ్ అయితే వీళ్ళు ఎవరు తాగరు, పాలు కూడా వీళ్ళు ఎవరు తాగరు. అదేం పాలు తాగిద్ది, నేనేం షాయ్ తాగుతా. తర్వాత పాలు గిన్నెలో పోసిండు వాడు, నువ్వు పోయి తాగుపో అంటే నిమ్మలంగా వాళ్ళు పోయినాకైతే పోయి మళ్ళీ ఎట్లా తాగుతుందో చూడండి, సైలెంట్గా పాలు అయితే తాగుతుంది. నాకైతే అదైతే ఒక్క రోజు పోయకపోతే ఏకంగా డోర్ దగ్గరకు వచ్చి డోర్ కొడుతుంది, ఇంట్లోకి వచ్చేస్తుంది. లేకపోతే మనుషులను చూసి ఇట్లా మూత అయితే ఇట్లా ఆడిస్తుంది అనమాట. మనుషులన్నీ ఇవాళ తిని రేపు మర్చిపోతారు, ఇవాళ తింటారు మళ్ళీ మన వెనకనే ఏదో ఒకటి అంటారు. ఈ మధ్య అయితే ప్రతిరోజు దీనికి పాలు పోసుడు అయితే అవుతుంది మాకు. సరే మనం ఇన్ని తాగుతాం, అది ఎన్ని తాగి దానికి కూడా ఇన్ని పోతే మంచిగా అనిపిస్తుంది కదా అని మేము ఒక్కలమేగా చాలా మంది అయితే పోస్తారనమాట. ఎక్కువ అది పాలే తాగిద్ది. అట్లనే ఇంకా పొద్దున పూట అది చూడండి చట్నీ అయితే ఈసారి పుట్నాలే ఇచ్చేస్తున్నా. ఇంకా శుభ్రంగా తిన్నారా నాయన చట్నీ, నాకు కూడా ఉంచకుండా. అట్లా ఇదైతే మంగళ మంగళవారం మినీ వ్లాగ్ మార్నింగ్ పూట అయితే తీసిన. ఆ రోజైతే నేను గుడికి అయితే వెళ్ళిన. నేనైతే ఈ వీడియో పెట్టుడైతే ఒక రోజు లేట్ అయిపోయింది అనమాట. నేను ఎక్కువైతే ఆ రోజు వీడియో అయితే తీయలేదు, కొంచెం ఇంట్లో తీసిన దీపం వెలిగించినప్పుడు. అట్లనే ఇప్పుడు ఈ ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఇంకో వీళ్ళైతే పడిగొదులుతుర్రు అనమాట. నేనైతే పడిగొదిలి పెట్టేదైతే మొత్తం తీసిన కానీ వీడియో నొక్కలేదు, నా అంత తెలివి కలదే లేదు. మళ్ళీ వాళ్ళు ఏమేం చెప్తుర్రు అన్ని తీసిన కానీ అసలు ఆడ వీడియో నేను ఆన్ చేయలేదనమాట. అంత తెలివి ఉంది ఉషాకి, ఉషాకాడ తెలివి నేర్చుకోండి మీరు కూడా. ఇదేంది నేను అంత వీడియో తీస్తే గింతగాని రాలేదు అనుకున్నా, కానీ ఆడ అసలు వీడియోనే ఆన్ కాలేదు. ఇంకా అయితే తీలే అనుకుని నేనేందంటే తొందర తొందర పోవాలని ఆరాటం మీద ఉన్నా. ఇంకా నేను గంట కొట్టి ప్రసాదం తీసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా మళ్ళీ పనికి వెళ్ళాలి కదా, ప ఇంటికి వచ్చి అన్నం తిని పనికి వెళ్ళిన. ఇంకో ప్రసాదం కూడా చూడండి ఏమి ఇచ్చిర్రు. అసలు నేను ఏ గుడికి పోయినా ఏంది అని ఏం చెప్పలే కదా. నేనైతే చాలా రోజులైంది ఎల్లమ్మ గుడికి పోక, అందుకోసం అయితే ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళిన. అందరు అనుకుంటున్నారు అబ్బా గుళ్ళు బాగా తిరుగుతూ.